ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఈ రైల్వే వంతెన ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింక్ తో భాగంగా ఈ ప్రాజెక్ట్ నిర్మించారు. కాశ్మీర్ లోయ నెట్వర్క్ తో దేశంలోని ఇతర రైల్వే నెట్వర్క్ తో అనుసంధానం చేశారు. ఈ ప్రాజెక్ట్ 35,000 కోట్లతో నిర్మించారు. భారత రైల్వే చరిత్రలో చీనా బ్రిడ్జ్ ఒక మైలురాయి. చీనా బ్రిడ్జ్ రేసీ జిల్లాలోని బక్కల్ కౌరు నుండి చీనాబ్ నదిపై 359 మీటర్ల ఎత్తులో నిర్మించారు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే ఆర్చ్గా చీనా బ్రిడ్జ్ కు గుర్తింపు లభించింది. చీనా పొడవు 1315 మీటర్లు, 27,000 టన్నుల ఉక్కుతో నిర్మించారు. గంటకు 260 కిలోమీటర్లు వీచే గాలులను, 8 తీవ్రత గల భూకంపాలను తట్టుకునే శక్తి కూడా ఈ బ్రిడ్జికుంది. 63 మిల్లీమీటర్ల మందంతో కూడిన పిల్లర్లను బ్లాస్ట్ ప్రూఫ్ ఉక్కుతో నిర్మించారు. కెనడాకు చెందిన ఎస్వి ఇంజనీరింగ్ సంస్థ దీనిని రూపొందించింది. ఈ వంతెన కాట్రా నుండి పనిహార్ వరకు కీలకమైన లింకును సెట్ చేస్తుంది. దాంతో కాట్రా నుండి శ్రీనగర్కు వెళ్లే ప్రయాణ సమయం 6 నుండి 3 గంటలకు తగ్గుతుంది. చీనా బ్రిడ్జ్ టూరిజం డెవలప్మెంట్ తో పాటు సైనికుల కార్యకలాపాలకు సులభతరం అవుతుంది. చీనా బ్రిడ్జ్ పై ప్రయాణం చేస్తుంటే చీనాబ్ నదిలోయ, హిమాలయ శిఖరాల అందాలు, దాంతో పాటు అందమైన ల్యాండ్స్కేప్ దృశ్యాలు కనిపిస్తాయి. చీనా బ్రిడ్జ్ నిర్మాణం స్థానిక ప్రయాణికులకు, టూరిస్టులకు వేగవంతమైన ప్రయాణంతో పాటు వాణిజ్య ఉపాధి అవకాశాలు పెరిగి ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఎత్తైన బ్రిడ్జిలు కట్టడం సామాన్య విషయమే, కానీ దట్టమైన చలి, వరదలతో నిండి ఉన్న ప్రాంతంలో, భూకంపాలతో అస్తవ్యస్తమయ్యే పరిస్థితులలో ఇలాంటి నిర్మాణం ఒక అద్భుతమైన కళ. చీనా బ్రిడ్జ్ తో కాశ్మీర్ టూరిజం మరింత బలోపేతం అవుతుంది. చీనా బ్రిడ్జ్ అందాల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. Thanks for watching.